హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ ఎం.రవికుమార్ విరచిత అంశంగా ప్రాచీన భారత చరిత్ర ఆధారంగా విశిష్ట మౌర్య సామ్రాజ్య చరిత్ర అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విశిష్ట మౌర్య సామ్రాజ్య చరిత్ర ఇక వినండి. డాక్టర్ ఎం.రవికుమార్ విరచితం. గ్రీకుల ప్రాబల్యం తగ్గించి అఖండ భారతాన్ని ఆవిష్కరించి భారతదేశంలో తొలి మహాసామ్రాజ్యాన్ని నెలకొల్పిన వారు మౌర్యులు. వీరు సమస్త భారత ఉపఖండాన్ని పరిపాలించారు. గ్రీకుల ప్రాబల్యాన్ని తగ్గించి వారి ప్రాంతాలను స్వాధీనం చేసుకుని సువిశాల భారతాన్ని ఏకీకృతం చేశారు. అనేక పాలనా సంస్కరణలు మౌర్యులతోనే మొదలయ్యాయి. వీరి పాలన గురించి తెలుసుకోవటానికి ఇండికా, అర్థశాస్త్రం లాంటి గ్రంథాలతో పాటు పలువురి ఇతర రచనలు ఉపయోగపడ్డాయి. వీరి చరిత్రకు సంబంధించిన ఆధారాలు పలు శాసనాల్లో లభించాయి. మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు, సాహిత్యం, శాసనాలపై అవగాహన కలిగి ఉండటం నేటి తరానికి అవసరం. ముఖ్యంగా మౌర్యుల చరిత్రకు ఆధారాలు, మౌర్యుల చరిత్రను అధ్యయనం చేసేందుకు అనేక ఆధారాలు ఉన్నప్పటికీ వాటిలో విదేశీ, స్వదేశీ సాహిత్యం, అశోకుడి శాసనాలు అత్యంత ముఖ్యమైనవి. విదేశీ సాహిత్యం గమనిస్తే మనం అలెగ్జాండర్ సేనాని నియార్కస్ భారతదేశంలో ధర్మశాస్త్రాలను గ్రంథస్థం చేయలేదని, వాటిని స్మృతి పదంలో భద్రపరిచారని తెలియజేశాడు. కాబట్టి భారతదేశంలోని ధర్మశాస్త్రాలను స్మృతులు అంటారు. వాటిల్లో యాజ్ఞవల్క్య స్మృతి, మనుస్మృతి ఇవి. ఇక గ్రీకు, రోమన్, సింహళ, టిబెటన్, చైనీయులు వారి గ్రంథాలు మౌర్యుల చరిత్రను తెలుసుకోవటానికి ఎంతగానో సహకరిస్తాయి. మెగస్తనీస్ గ్రీకులో రాసిన ఇండికా అది క్రీస్తు పూర్వం 300లో మౌర్యుల సమాచారాన్ని తెలియజేస్తుంది.
సిరియా పాలకుడు సెల్యూసిడ్ వంశస్థుడైన సెల్యూకస్ నికెటర్ తన రాయబారిగా మెగస్తనీస్ను చంద్రగుప్తుడి ఆస్థానానికి పంపాడు. ఆ కాలంలో మౌర్యుల సైనిక, గ్రామ, పట్టణ పాలన పరిస్థితులను తన గ్రంథంలో వివరించాడు. కానీ ఇందులో కొన్ని అసంబద్ధ వ్యాఖ్యానాలు ఉన్నట్లు చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. స్ట్రాబో గ్రీకులో రాసిన జియోగ్రఫికా అది మౌర్యుల గురించి కొంత సమాచారాన్ని తెలియజేస్తుంది. సెల్యూకస్ నికెటర్ కుమార్తె హెలెనాను చంద్రగుప్త మౌర్యుడు వివాహం చేసుకున్నట్లు ఆ గ్రంథం తెలుపుతుంది. ముఖ్యంగా జస్టిన్ గ్రీకు భాషలో రాసిన యాన్ ఎపిటోమ్ అనే గ్రంథంలో సాంద్రకోటస్, ఈ పేరు గ్రీకు గ్రంథాల్లో చంద్రగుప్తుడిని సాంద్రకోటస్ అని పిలిచేవారు. ఆ సాంద్రకోటస్ చంద్రగుప్త ఆయన వాయవ్య భారతదేశాన్ని జయించి అలెగ్జాండర్ నియమించిన గ్రీకు గవర్నర్లను అంతమొందించాడని సమాచారం ఉన్నది దాంట్లో, అన్ ఎపిటోమ్ అనే గ్రంథంలో. అరైన్ గ్రీకులో మరొక ఇండికా అనే గ్రంథాన్ని రచించాడు. దీనిలో మౌర్యుల ప్రస్తావన తీసుకువచ్చాడు ఆయన. రోమ్ నగర వాసిగా ప్లీనీ అనే ఆయన లాటిన్లో రాసిన న్యాచురల్ హిస్టరీ అనే గ్రంథంలో మౌర్యులకు 6 లక్షల కాల్బలం, 30,000 ఆశ్విక దళం, 9,000 గజదళం, 8,000 రథబలం ఉండేవని వివరించాడు. శ్రీలంక బౌద్ధ గ్రంథాలైన మహావంశ, దీపవంశ, కులవంశ, వంశతపకాసిని అనే పాళీ గ్రంథాలు మౌర్యుల సమాచారాన్ని తెలియజేస్తాయి. మహావంశ గ్రంథం ప్రకారం అశోకుడి కుమారుడు మహేంద్ర, కుమార్తె సంఘమిత్ర శ్రీలంకలో బౌద్ధ మతాన్ని ప్రవేశపెట్టి ప్రచారం చేశారు. ప్రాచీన కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికులు మౌర్యుల గురించి కొంత సమాచారం ఇచ్చారు. క్రీస్తు శకం 5వ శతాబ్దంలో వచ్చిన పాహియాన్ మౌర్యుల కట్టడాల గొప్పదనాన్ని వివరిస్తూ రాశాడు. అలాగనే క్రీస్తు శకం 7వ శతాబ్దంలో వచ్చిన హుయాన్ సాంగ్ ఆయన రాసిన సియుకి గ్రంథంలో ఉపగుప్త అనే 8 ఏళ్ల బాల సన్యాసి ఆయన ప్రభావంతో అశోకుడు బౌద్ధమతాన్ని స్వీకరించాడని తెలియజేశాడు. అయితే ఆ బాలుడి పేరు నిగ్రోధ అని మహావంశ గ్రంథం తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా విదేశీ సాహిత్యం అయితే, ఇక స్వదేశీ సాహిత్యం మనకి ముఖ్యంగా కౌటిల్యుడి అర్థశాస్త్రం మౌర్యుల పరిపాలనను తెలియజేస్తుంది. ఇతడిని ఇండియన్ మ్యాకియవెల్లి ఎవరిని? కౌటిల్యుణ్ణి అని పిలుస్తారు. 1905లో మైసూరులోని ఒక ప్రాచీన గ్రంథాలయంలో ఆర్. శ్యామశాస్త్రి అనే పండితుడు అర్థశాస్త్ర కావ్యాన్ని కనుక్కున్నాడు. ఇది సంస్కృత భాష గ్రంథలిపిలో లభించింది. అర్థశాస్త్రంలో 15 అధికరణలు ఉండగా ఒక్కొక్క అధికరణ ఒక్కొక్క పరిపాలనా అంశాన్ని వివరిస్తుంది. అయితే ఈ గ్రంథంలో ఎక్కడా మౌర్యుల ప్రస్తావన లేకపోవటం అనేక సందేహాలకు తావిస్తుంది. ఇక క్రీస్తు శకం 5వ శతాబ్దంలో విశాఖదత్తుడు రాసిన ముద్రారాక్షసం మౌర్య సామ్రాజ్య స్థాపనను తెలియజేస్తుంది. చాణక్యుడు, చంద్రగుప్తుడు కలిసి ధనవ నందుడిని ఓడించి నందవంశాన్ని నిర్మూలించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించారని ఈ గ్రంథం తెలియజేస్తుంది. ఇదే సమాచారం విష్ణు పురాణం, మహావంశ, పరిశిష్ట పర్వన్ అనే గ్రంథాల్లోనూ ఉంది. భట్టబాణుడి హర్షచరిత మౌర్య సామ్రాజ్య పతనాన్ని వివరిస్తుంది. చివరి మౌర్య చక్రవర్తి అయినటువంటి బృహద్రథుడు, అతడి సేనాపతి పుష్యశృంగుడు బృహద్రథుణ్ణి ఆ పుష్యమిత్ర శృంగుడు చంపి మౌర్యవంశాన్ని అంతం చేశాడని తెలుపుతుంది. విష్ణు పురాణాల్లో కూడా ఇదే విషయం ఉంది. 12వ శతాబ్దంలో కల్హణుడు రాసిన రాజతరంగిణి కాశ్మీర్ చరిత్రను తెలియజేస్తూ మౌర్యులను కూడా ప్రస్తావించింది. దాని ప్రకారం, రాజతరంగిణి ప్రకారం శ్రీనగర్ అనే నగరాన్ని అశోకుడు నిర్మించాడని, అశోకుడి తర్వాత సింహాసనం అధిష్ఠించిన అతడి కుమారుడు జలౌక శైవమతస్థ అయ్యాడని వివరిస్తుంది. జైన కవి హేమచంద్రుడు రాసిన పరిశిష్ట పర్వన్ ఆ గ్రంథంలో చంద్రగుప్త మౌర్యుడు శ్రావణ బెళగోళలో సల్లేఖన వ్రతాన్ని ఆచరించి మరణించినట్లు సమాచారం లభిస్తుంది. ఈ విధంగా మౌర్య సామ్రాజ్యం గురించి మనకి తెలియజేసే విదేశీ స్వదేశీ మరి సాహిత్యం ఉండగా, ఇక అశోకుడి శాసనాలు కూడా మనకి మౌర్య సామ్రాజ్య విశిష్టతను తెలియజేసే అంశాల్లో మౌర్య సామ్రాజ్యం గురించి తెలిసే అంశాలుగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అశోకుడి శాసనాలు చూస్తే అశోకుడు తన ఆజ్ఞలను శిలలపై చెక్కించి వాటిని అనుసరించాల్సిందిగా ప్రజలను ఆదేశించేవాడు. వీటిని రాజాజ్ఞలు అనేవారు. మౌర్యుల చరిత్ర అధ్యయనానికి ఈ శాసనాలే అత్యంత కీలకం. ఇప్పటి వరకు భారత ఉపఖండంలోని 47 ప్రాంతాల్లో 181 శాసనాలు లభించాయి. ఈ శాసనాల్లో అశోకుడు 3 భాషలు ప్రాకృతం, గ్రీకు, అరబిక్, అలాగనే 4 లిపులు బ్రాహ్మీ, ఖరోష్టి, గ్రీకు, అరబిక్ అనే లిపులను ఉపయోగించారని. అశోకుడి శాసనాల్లో అతడి బిరుదులు దేవానాం ప్రియ, ప్రియదర్శి అని కనిపిస్తుంది. కానీ మస్కి అదే కర్ణాటక, అట్లానే నిత్తూర్ కర్ణాటక, ఉడెగోళం కర్ణాటక, గుజ్జరా మధ్యప్రదేశ్ ఆయా ప్రాంతాల్లో దొరికిన శాసనాల్లో మాత్రమే అశోక మహారాజు అనే పూర్తి పేరు ఉంటుంది. అశోకుడి శాసనాలను మూడు రకాలుగా విభజించారు. అవి: ఒకటి శిలాశాసనాలు. కొండలపై నేరుగా లిఖించిన శాసనాలను శిలాశాసనాలు అంటారు. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఇవి లభ్యమయ్యాయి. పశ్చిమ బెంగాల్లోని బబ్బురు ఈ శిలాశాసనంలో అశోకుడు బౌద్ధమతంపై తన విశ్వాసాన్ని ప్రకటించాడు. ఇందులో బుద్ధం శరణం గచ్చామి, దమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే త్రిశరణ్యాలను ప్రస్తావించాడు. అశోకుడి శిలాశాసనాల్లో 14 ప్రధాన శిలాశాసనాలు ముఖ్యమైనవి. ఈయన ఒకే శిలపైన 14 శాసనాలను లిఖించారు. ఎర్రగుడి ఇది కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉంది. సోపారా ఇది మహారాష్ట్రలో ఉంది. గిర్నార్ జునాగఢ్లో ఉంది, అది గుజరాత్. గిర్నార్ జునాగఢ్ శాసనాలు గుజరాత్లో ఉన్నాయి. ఇక కల్సీ ఉత్తరాఖండ్లో, దౌలి ఒడిస్సాలో, జౌగడ ఒడిస్సాలో, మన్నేరా అలాగనే షాబాజ్గిరి ఇవి పాకిస్తాన్లో ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ఆ శాసనాలు లభ్యమయ్యాయన్నమాట. ఇక మనం చూసిన శిలా శాసనాలు కాక స్తంభ శాసనాలు కూడా అశోకుడు వేయించాడు. అశోకుడు భారీ కొండరాళ్లను గుండ్రటి స్తంభాలుగా తొలిచి వాటిని నగరాల మధ్యలో ఏర్పాటు చేసి వాటిపై శాసనాలు చెక్కించాడు. రాంపూర్వా ఇది బీహార్లో ఉంది. లారియానందఘర్ బీహార్లోనే ఉంది. లౌరియా అర్రాజ్ బీహార్లోనే ఉంది. కౌశాంబి ఇది అలహాబాదు, రుమ్మిందై లుంబిని, ఢిల్లీ మీరట్, ఢిల్లీ తోప్రా మొదలైన ప్రాంతాల్లో అశోకుడి స్తంభ శాసనాలు లభించాయి. అలహాబాదులో అశోకుడు వేసిన స్తంభ శాసనంపైనే సముద్రగుప్తుడు, మొఘల్ చక్రవర్తి జహంగీర్ వారి శాసనాలను వేయడం విశేషం. అశోకుడు మీరట్, ఉత్తరప్రదేశ్లో మీరట్లో, తోఫ్రా హర్యానాలో వేసిన స్తంభ శాసనాలను 14వ శతాబ్దంలో సుల్తాన్ ఫిరోజ్ తుగ్లక్ ఢిల్లీకి తరలించాడు. రుమ్మిందై ఇది బుద్ధుడి జన్మస్థలమైన లుంబిని గురించింది. ఈ స్తంభ శాసనంలో అశోకుడు లుంబిని వాసులకు గౌరవ సూచకంగా పన్నుల్లో రాయితీలు కల్పించినట్లు సమాచారం ఉంది. మౌర్యుల పన్నుల వ్యవస్థ గురించి తెలుసుకోవడానికి ఈ శాసనం ఉపయోగపడుతుంది. ఇక ఇవే కాక గుహాలయ శాసనాలు మనం ఇందాక చెప్పుకున్నట్టు శిలాశాసనాలు, స్తంభ శాసనాలు, అలాగనే గుహాలయ శాసనాలు మూడో రకమైనవి. ఈ శాసనాలే ఆధారం చరిత్రకి. అశోకుడి ఏకైక గుహాలయ శాసనం గయ సమీపంలో బారాబరవ అనే ప్రాంతంలో లభించింది. ఈ శాసనం ప్రకారం అశోకుడు బారాబరలో 4 గుహలు నిర్మించి అజీవకులకు దానం చేశాడు. ఇవి భారతదేశంలో నిర్మించిన తొలి గుహాలయాలు. వీటి పేర్లు సుధామ, లోమసరుషి, కర్ణచౌపార, గోపిక అనేటువంటివి ఆ గుహ శాసనాలు అన్నమాట. ఈ విధంగా మనం విశిష్ట మౌర్య సామ్రాజ్య చరిత్రను డాక్టర్ ఎం.రవికుమార్ విరచించి అందజేయగా, మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రాచీన భారత చరిత్రకు సంబంధించిన అంశంగా ఈ విషయాన్ని విశిష్ట మౌర్య సామ్రాజ్య చరిత్ర అనేదాన్ని వినిపించాను. విన్నారుగా. చారిత్రక దృష్టి అవసరం కాబట్టి మన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.